ఈ రోజే అనంతపూర్లో మీ వ్యాపారాన్ని ప్రారంభించండి. అనంతపూర్ స్టోర్తో మార్కెట్ అవకాశం. భారతదేశంలో e-commerce వృద్ధి 2025 నాటికి $200 బిలియన్. పెరుగుతున్న ఇంటర్నెట్ యూజర్లు, వ్యాపారాలు డిజిటల్కు మారుతున్నాయి. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అనంతపూర్ స్టోర్ యొక్క ప్రత్యేకత: కేవలం 5 నిమిషాలలో మీ ఆన్లైన్ బిజినెస్ను ప్రారంభించవచ్చు. ఎటువంటి టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేదు. చాలా ఈజీగా ఇంటి నుంచి కూడా మీ బిజినెస్ను స్టార్ట్ చేయవచ్చు. అనంతపూర్ స్టోర్ ఎవరికి ఉపయోగపడుతుంది? ప్రొడక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఆల్రెడీ చేస్తున్నా లేక కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా, ఇంటి నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వారికి. ఉదాహరణకి saree business, homemade food business, jewellery business, men's fashions, women's fashions, gift items, ఇలాగ ఎటువంటి బిజినెస్ నైనా మీ ఇంటి నుంచే మొదలు పెట్టుకోవచ్చు. అనంతపూర్ స్టోర్ అంటే ఏమిటి? అనంతపూర్ స్టోర్ అనేది ఒక మార్కెట్ ప్లేస్. ఇక్కడ ఎవరైనా చాలా సులభంగా రిజిస్టర్ చేసుకుని, కేవలం 5 నిమిషాలలో ఆన్లైన్ బిజినెస్ ప్రారంభించి ప్రొడక్ట్ సెల్ చేయొచ్చు. అనంతపూర్ స్టోర్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి? మీ బిజినెస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. మొదటగా గూగుల్ ఓపెన్ చేసి అనంతపూర్ స్టోర్ అని టైప్ చేయండి. మా వెబ్సైట్ ఫస్ట్ పొజిషన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ కనిపిస్తున్న త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. మీరు అనంతపూర్ స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్ తక్కువ ధరలతో కొనాలనుకుంటే షాప్ పైన క్లిక్ చేసి మీరు ఆర్డర్ చేయవచ్చు. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇక్కడ క్రియేట్ your own store అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీ బిజినెస్కి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. ఇంత సింపుల్గా అయితే మీ ఆన్లైన్ బిజినెస్ని రిజిస్టర్ చేసుకుని ఆన్లైన్ బిజినెస్ జర్నీని ప్రారంభించవచ్చు అనంతపూర్ స్టోర్తో. ధన్యవాదాలు.